కాదు, ట్రాఫిక్ నలుగురు లేరు సార్. ఎమ్మటి పడి మరీ బ్లాక్ వచ్చేస్తారు.
ఎక్కడ ఎక్కడ ఉందని అడుగుతున్నా. ఆర్టీసీలోనా? నువ్వు రా, నేను వస్తున్నాడు అర్జెంటుగా ఆర్టీసీ కాడికే. ఏమండి, డ్రంక్ అండ్ డ్రైవ్లో కూడా తేడాలు ఉన్నాయి కదా. వాళ్ళు ఏదో ఫ్యామిలీ ఏదో ఇడ్లీల కోసం సెంటర్కి వచ్చారు. వాళ్ళ సతా ఇచ్చి 10,000 కట్టమని నేను. ఏమండి, ఎట్లా ఎట్లా మీరు ఇప్పుడు వాళ్ళు ఫ్యామిలీ అయితే కనీసం ఆ మాత్రం మానవత్వం లేకుండా నాకు అర్జెంటుగా మీ బండి ఆడుంది, నేను పంపించడం కాదు. నేను వేదాయపాలెం సెంటర్లో ఉండా, వాళ్ళని నా కారు ఎక్కించుకొని ఆర్టీసీ కాడికి పోతుండా, మీరు ఆడికి వచ్చి బండి హ్యాండ్ ఓవర్ చేస్తే నేను ఇంటికి పోతా. నాకు అట్ట కుదరదు. కానీ నేను వాళ్ళని నా కారు ఎక్కించుకొని ఆర్టీసీకి వస్తుండా, ఆర్టీసీ కాడికి మీరు వచ్చి బండి పంపించండి. కాదండి, రిఫ్రాఫర్స్, యాంటీ సోషల్ మీడియా మీరు ఏమైనా చేసుకోండి, నాకు అభ్యంతరం లే. ఫ్యామిలీస్ని సతాయిస్తే మీరు నాకు అర్థం కావట్లేదు. ఇట్లా ఇవన్నీ చాలా చూసానండి. ఫ్యామిలీ సతాయిస్తే, కుటుంబాలు సతాయిస్తే, పిల్లకాయలు వాళ్ళు చిన్న పిల్లలు ఉండరు, ఆ మాత్రం చిన్న పిల్లలు ఉండరు.
పిల్లకాయని కూడా తీసుకో, చిన్న పిల్లకాయని కూడా తీసుకొచ్చారు.
నా ఎదురు రాపబయట
తీసుకోండి, ఇంట్లో వదిలేసి వచ్చారు.
చిన్న పిల్లలు ఉండరు, వాళ్ళ ఫ్యామిలీ ఉంది, ఆ మాత్రం మానవత్వం లేదు మీకు. మీరేం గవర్నమెంట్కి మంచి పేరు తేవాలని చూస్తున్నారు, చెడ్డ పేరు తేవాలని చూస్తున్నారా? నేను ఆర్టీసీకి వస్తున్నాను, మీరు వచ్చి రండి. సరే. అదే
బయలుదేరు.
ఎస్సీ సార్, ట్రాఫిక్ కాదు, ట్రాఫిక్ వాళ్ళు నలుగురు లేరు సార్. ఎమ్మడి పడి మరీ బ్లాక్ వచ్చేస్తున్నారు.
ఎవరు?
నాగేశ్వర.
ఐడియా ఉందా? ఏం బాయ్ నాగేశ్వర్
నాగేశ్వర.
సందులో వస్తుంటే ఎమ్మడి పడి మరీ తీసుకొచ్చాను. డైరెక్ట్గా ఆపలేదు సార్, అర్థం చెప్పండి.
గారు, నేను వేదాయపాలెం సెంటర్లో ఉన్నా. వీళ్ళంతా ఎవరు? ఆయన పేరు ఏం పేరు? ఎట్లా ఆయన 10,000 డబ్బులు అయినా డ్రంక్ అండ్ డ్రైవ్. చంద్రబాబు నెంబర్ చెప్పండి నాకు.
టార్గెట్
ఎంత మోసం నాయన, టార్గెట్ లేదు పోరలేదు.
ఎమ్మడి పడి తీసుకొచ్చారు.
చంద్రబాబు నెంబర్ చెప్పండి. చెప్పండి చంద్రబాబు గారు. 99 511 62299.
99511 622
99. శ్రీ గారు, ఎంత మీరు డ్రంక్ అండ్ డ్రైవ్ తీసుకోవాల్సింది మీరు? వాళ్ళు ఫ్యామిలీ, వాళ్ళు ఇడ్లీలు కోసం సెంటర్కి వచ్చారు. వాళ్ళని చూస్తే అర్థం అవుతుంది. బండి నేను మాట్లాడతాను, నేను వస్తున్నానని తెలిసి చెప్తే నేను మర్యాద లేకుండా బండి ఎత్తుకోపోతానంటే యాభై ఆడికే పోతాను. నేను మాట్లాడతాను.
అన్నా 99
మన ఓవర్ అయిపోయింది నాయన.
511 622 99.
ఎక్కడ చంద్రబాబు గారు బండి ఆడుంది? ఎక్కడుందని అడుగుతున్నా. ఆర్టీసీలోనా? నువ్వు రా, నేను వస్తున్నాడు అర్జెంటుగా ఆర్టీసీ కాడికే. ఏమండి, డ్రంక్ అండ్ డ్రైవ్లో కూడా తేడాలు ఉన్నాయి కదా. వాళ్ళు ఏదో ఫ్యామిలీ ఏదో ఇడ్లీల కోసం సెంటర్కి వచ్చారు, వాళ్ళ సతాయిచ్చి 10,000 కట్టమని నేను. ఏమండి, ఎట్లా మీరు ఇప్పుడు వాళ్ళు ఫ్యామిలీ అయితే కనీసం ఆ మాత్రం మానవత్వం లేకుండా నాకు అర్జెంటుగా బండి ఆడుంది, నేను పంపించడం కాదు, నేను వేదాయపాలెం సెంటర్లో ఉండా, వాళ్ళని నా కారు ఎక్కించుకొని ఆర్టీసీ కాడికి పోతుండా, మీరు ఆడికి వచ్చి బండి హ్యాండ్ ఓవర్ చేస్తే నేను ఇంటికి పోతా. నాకు అట్ట కుదరదు. కానీ నేను వాళ్ళని నా కారు ఎక్కించుకొని ఆర్టీసీకి వస్తుండా, ఆర్టీసీ కాడికి మీరు వచ్చి బండి పంపించండి. కాదండి, రిఫ్రాఫర్స్, యాంటీ సోషల్ మీడియా మీరు ఏమైనా చేసుకోండి, నాకు అభ్యంతరం లే. ఫ్యామిలీస్ని సతాయిస్తే అట్ట మీరు నాకు అర్థం కావట్లేదు ఇట్ట. ఇవన్నీ చాలా చూసానండి. ఫ్యామిలీ సతాయిస్తే అట్ట, కుటుంబాలు సతాయిస్తే అట్ట.
పిల్లకాయలు కూడా తీసుకో, పిల్లకాయలని కూడా తీసుకో, చిన్న పిల్లకాయలు కూడా తీసుకొచ్చారు.
పిల్లకాయలు వాళ్ళు చిన్న పిల్లలు ఉండరు, ఆ మాత్రం చిన్న పిల్లలు ఉండరు. నా ఎదురు రాపా బయట
తీసుకొని ఇంట్లో వదిలేసి వచ్చారు.
చిన్నపిల్లలు ఉండరు, వాళ్ళ ఫ్యామిలీ ఉంది, ఆ మాత్రం మానవత్వం లేదు మీకు. మీరేం గవర్నమెంట్కి మంచి పేరు తేవాలని చూస్తున్నారు, చెడ్డ పేరు తేవాలని చూస్తున్నారా? నేను ఆర్టీసీకి వస్తున్నాను, మీరు వచ్చిరండి. సరే.